Upadrasta Rambabu garu, the region chairperson, is requested to come over to dais.
ముందుగా ముందుగా సభకు నమస్కారం. ఈనాటి సన్మాన గ్రహీత ఎన్టీ వెంకటేశ్వర గారికి, ఈనాటి ముఖ్య అతిథి లయన్స్ జిల్లా సారథి శేషగిరిరావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరకు పేరు పేరున పీడీజీలకు అందరికీ, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చిన లైన్ మిత్రులకు, కృష్ణా జిల్లా లైన్ సారథులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున మా విస్సన్నపేటలో మేమందరం కూడా గౌరవించే వ్యక్తి, అనేక సామాజిక కార్యక్రమాల్లో ముఖ్యంగా ఎన్టీ వెంకటేశ్వర గారు రీజనల్ చైర్మన్ కాడి నుంచి ఆ గ్రామానికి కానీ ఈ పరిసర ప్రాంతాలకు కానీ అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ఈరోజు డాక్టర్ పొందిన సందర్భంగా మా విస్సన్నపేట లయన్స్ క్లబ్ నుంచి మరి చిన్న సత్కార ప్రోగ్రాము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి ఇక్కడ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
To be concluded by Mucha Prasad, Program Committee Chairperson.
ఈరోజు ఈ ఆహ్వానానికి మన్నించి మరి పెద్దలు ఎన్టీ వెంకటేశ్వరరావు గారి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మంది లయన్స్ క్లబ్ సభ్యులకు, పెద్దలకు, అదేవిధంగా విస్సన్నపేట గ్రామ పుర ప్రముఖులకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కార్యక్రమాన్ని ఆహ్వానించిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పదకొండు మంది పీటీజీలకి కూడా సగర్వంగా శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you to all.